Hello friends, ఈరోజు మధ్యాహ్నము 1 గంటల నుంచి టిల్ now చాలామంది సఫర్ అయ్యేటువంటి మెయిన్ కాన్సెప్ట్ సబ్జెక్ట్ ఇది. మన myv3 యాప్లో ఇలా ఓపెన్ చేసిన వెంటనే ఒక వైట్ స్క్రీన్ ఎర్రర్ అని, ఎర్రర్ 6 6 కోడ్ అని చెప్పేసి చాలామందికి వస్తుంది. ఇప్పుడిప్పుడు వాళ్ళు దీన్ని చేశారు, అందులో మళ్ళీ నేమ్ కూడా రావట్లేదు, చూడొచ్చు. ఇంకొకటి ఇక్కడ మీరు KYC దగ్గర క్లిక్ చేస్తే ఒకసారి గ్రీన్ వచ్చేస్తుంది, అంటే వెరిఫైడ్ అని వస్తుంది. ఇంకొకసారి వెరిఫైడ్ అని రావట్లేదు. ఒకసారి మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ వెరిఫైడ్ అని వస్తుంది గ్రీన్లో, మళ్ళీ కాసేపు టచ్ చేస్తే అలా వస్తుంది. అది వెరిఫై కాలేదండి, బ్యాక్ ఎండ్లో సర్వర్ ఇష్యూ కాబట్టి అది వెరిఫై అని కొంతమంది చూపిస్తుంది, దాన్ని కన్సిడర్ చేయకండి. అలాగే ఇప్పుడు ఈ మార్నింగ్ నుంచి ప్రాబ్లం ఉన్నందుకు సింగిల్ క్యాప్చర్లో అనేది మనకు పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది.
அனைவருக்கும் வணக்கம். என்னுடைய பேர் வினீஷ்குமார், நான் சென்னையில் இருக்கேன்.
సో అందరూ దయచేసి ఎవరైతే పెండింగ్ ఉందో చూడలేదో అందరూ వెంటనే చూడడానికి ప్రయత్నం చేయండి.
ஸோ நான் வந்து பார்த்தீங்கன்னா கடந்த மாதம் வந்து பார்த்தீங்கன்னா myv3 ஆட்ஸில் ஒரு நியர்பை ஸ்டோரில் வந்து பார்த்தீங்கன்னா ஒரு ப்ராடக்ட் வாங்கினேன்.
నాకు తెలిసి రేపు కూడా సింగిల్ క్యాప్చాలోనే మనకు అమౌంట్ వచ్చే ఛాన్సెస్ ఉంది.
ஸோ அந்த ப்ராடக்டோட நேம் வந்து பார்த்தீங்கன்னா மெயின் பிரைட்னிங் க்ரீம், சரிங்களா?
Because ఈరోజు చాలామంది సఫర్ అయ్యారు కాబట్టి మేబీ రావచ్చు, రాకపోవచ్చు.
ஸோ இதை வந்து பார்த்தீங்கன்னா கிட்டத்தட்ட நான் ஒரு ஒரு மாதம் வந்து பார்த்தீங்கன்னா யூஸ் பண்ணின்னு இருக்கேன். ஸோ எனக்கு கிடைச்ச ஒரு பெஸ்ட்டான ரிசல்ட் ப்ளஸ் வந்து பார்த்தீங்கன்னா எனக்கு கிடைச்ச ஒரு சேஞ்சஸ்.
సో ఈ మెసేజ్ని మన అందరి సభ్యులకి పంపించడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
ஸோ நான் நார்மலாக யூஸ் பண்ணுற ஒரு க்ரீமுக்கும்
Thank you.